Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో నాకెంతో ఇష్టమైన బెల్లం టీని పాలు విరగకుండా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోని అయితే చూపిస్తాను. చక్కెరని ఎక్కువగా వాడొద్దు అనే వారి కోసం, షుగర్కి ఆల్టర్నేటివ్గా వెతికే వారి కోసం అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నాను. చూడండి, బెల్లం టీ అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. బెల్లం అనేది మన రక్తంలోని షుగర్ లెవెల్స్ని అయితే కంట్రోల్ చేస్తుంది. చూడండి, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బెల్లం టీని పాలు విరగకుండా పెట్టుకోవాలంటే నేను చెప్పే ఈ టిప్స్ను ఫాలో చేసినట్లయితే బెల్లం టీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక బౌల్ అయితే పెట్టుకొని అందులోకి రెండు గ్లాసుల వాటర్ని అయితే పోసుకోవాలి. చూడండి, వాటర్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి అల్లంని అయితే వేసుకోవాలి. అల్లంని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే రెండు యాలకుని అయితే వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడా బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. మరొక పక్కన ఇలా పాలని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న పాలను మాత్రమే యూజ్ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా టీ పౌడర్ని వేసుకోవాలండి. ఏ బ్రాండ్ టీ పౌడర్ అయినా పర్లేదు. ఇలా చక్కగా మరగనివ్వాలండి. టీ అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డికాషన్ అనేది మరిగించిన తర్వాత మనం ముందుగా వేడి చేసిన పాలను ఒక రెండు గ్లాసుల వరకు పోస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్కి సరిపడా టీని అయితే పెడుతున్నానండి. చూడండి, ఇది కాస్త మరిగిన తర్వాత ఇంకా గ్లాస్లోకి పోసుకొని తాగేయడమే. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎక్కడ కూడా పాలైతే విరగలేదు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే బెల్లం టీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. బెల్లం టీ అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం డైలీ చేసుకునే షుగర్తో చేసే టీ కంటే ఈ టీ చాలా బెటర్ అండి. Okay friends, thanks for watching.